సైఫ్ అలీఖాన్ పై దాడి కేసులో కీలక మలుపు చోటు చేసుకుంది. దాడి కేసులో అసలైన నిందితుడు విజయ్ దాస్ ను పోలీసులు అరెస్టు చేశారు. థానేలో అర్ధరాత్రి అదుపులోకి తీసుకున్నట్లు వెల్లడించారు. అయితే నిన్న ఛత్తీస్గఢ్ దుర్గ్ రైల్వే స్టేషన్ లో అదుపులోకి తీసుకున్న ఆకాష్ కోజియాను నిందితుడు కాదని తేల్చారు. ఇక ఈ కేసు విషయంలో కాసేపట్లో ముంబై పోలీసులు ప్రెస్ మీట్ నిర్వహించి వివరాలను వెల్లడించనున్నారు. బాలీవుడ్ నటుడు సైఫ్ అలీఖాన్ పై దాడి కేసులో కీలక మలుపు చోటు చేసుకుంది. దాడి కేసులో అసలైన నిందితుడు విజయ్ దాస్ ను పోలీసులు అరెస్టు చేశారు. థానేలో అర్ధరాత్రి అదుపులోకి తీసుకున్నట్లు వెల్లడించారు. అయితే నిన్న ఛత్తీస్గఢ్ దుర్గ్ రైల్వే స్టేషన్ లో అదుపులోకి తీసుకున్న ఆకాష్ కోజియాను నిందితుడు కాదని తేల్చారు. ఇక ఈ కేసు విషయంలో కాసేపట్లో ముంబై పోలీసులు ప్రెస్ మీట్ నిర్వహించి వివరాలను వెల్లడించనున్నారు. రైట్, ఇక సైఫ్ అలీఖాన్ దాడి కేసులో అసలైన నిందితుడిని అరెస్టు చేశారు ముంబై పోలీసులు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రత్నకుమార్ అందిస్తారు. రత్నకుమార్, సైఫ్ అలీఖాన్ దాడి కేసుకు సంబంధించి అసలైన నిందితుడిని ముంబై పోలీసులు అరెస్టు చేశారు. సో దీనిపై డీటెయిల్స్ ఏంటి?
యేసు, ఇప్పటికే ఛత్తీస్గఢ్ దుర్గు రైల్వే స్టేషన్ లో ఆకాష్ కనోజియాను అదుపులోకి తీసుకున్నటువంటి ముంబై పోలీసులు అసలు అతడు ప్రధాన నిందితుడు కాదు అనే విషయాన్ని కూడా తేల్చడం జరిగింది. ఈ కేసులో ముఖ్యంగా సైఫ్ అలీ ఖాన్ మీద దాడికి సంబంధించి ఇందులో ప్రధాన నిందితుడు విజయ్ దాస్ గా కూడా గుర్తించారు. అతన్ని పట్టుకొని ఇప్పుడు పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. మరికొద్ది సేపట్లోనే ముంబై పోలీసులు ఒక ప్రెస్ మీట్ నిర్వహించి టోటల్ గా ఈ ఎపిసోడ్ అనేది ఎలా జరిగింది, ఈ సీన్ కు సంబంధించి అంటే మొత్తం అతని మీద మర్డర్ అటెంప్ట్ కు సంబంధించి కావచ్చు, సైఫ్ అలీ ఖాన్ ఇంటి మీదకి ఎలా వెళ్ళటం జరిగింది, అక్కడ దాడి ఎలా చేశారు, ఏ రకంగా లోపలికి ప్రవేశించడం జరిగింది అనేది అన్ని విషయాలను కూడా ఈ ప్రెస్ మీట్ వేదికగా పోలీసులు తెలియజేసినటువంటి అవకాశాలు అయితే ఉంటాయి. గత కొన్ని రోజుల నుంచి ఎప్పుడైతే సైఫ్ అలీ ఖాన్ ఇంటి మీద ఈ యొక్క ఘటన అనేది జరిగిందో యావత్తు బాలీవుడ్ ఒక్కసారిగా ఉలిక్కిపడినటువంటి పరిస్థితి. ఎందుకంటే అంత పెద్ద సెలబ్రిటీగా ఉన్నటువంటి వ్యక్తి మీద ఒక వ్యక్తి వచ్చి దాడి చేయడానికి సంబంధించి కూడా సెక్యూరిటీ పరమైనటువంటి అనుమానాలు అనేకం తలెత్తున్నటువంటి నేపథ్యంలోనే ఇమీడియట్ గా ముంబై పోలీసులు రంగంలోకి దిగటం జరిగింది. స్పెషల్ ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ దయానాయకుని కూడా రంగంలోకి దించి ఆ కేసును మొత్తాన్ని కూడా అతనికి అప్పగించినటువంటి పరిస్థితుల్లోనే చాలా ఇన్వెస్టిగేషన్ అనేది చాలా స్పీడప్ అందుకున్నటువంటి పరిస్థితి. సో వీటన్నిటికి సంబంధించి గత కొన్ని రోజులుగా కూడా నిందితులను ఎప్పుడు పట్టుకుంటారని ఒక సస్పెన్స్ ఏర్పడినటువంటి నేపథ్యంలో మొదట ఆకాష్ కనోజియాను అదుపులోకి తీసుకున్నారు. అతని ఫోటోలను కూడా రిలీజ్ చేయడం జరిగింది. అతనే ప్రధాన నిందితుడు అని.
రత్నకుమార్, మీరు హోల్డ్ లోనే ఉండండి. రైట్, ఇక సైఫ్ అలీ ఖాన్ దాడికి సంబంధించి ముంబై పోలీసులు మాట్లాడుతున్నారు. దీన్ని live లో చూద్దాం.
Sir, had he gone to Saif's residence earlier? Was this the first time he had entered or by accident?
As of now, we think that this is his first time entrance at that residence.
Mumbai में कितने दिनों से रह रहा था सर?
अलग अलग नाम यूज करने की जो बात सामने आई उसके कारण क्या थे सर? अलग अलग नाम यूज करने की जो बात है उसका कारण क्या था सर?
सी, इसमें प्राइमा फेसी ऐसा लगता है कि ये जो एक्यूज है ये बांग्लादेशी है और इंडिया में एंटर करने के इलीगली एंटर करने के बाद इस एक्यूज ने इसका नाम चेंज किया है, वो एक रीजन हो सकता है।
क्या नाम रख, अभी क्या नाम रख के रखा? एक मिनट सर, क्या क्या नाम रख के अभी रह रहा था और मुंबई में कब से रह रहा?
विजय दास।
विजय दास मुंबई में कहाँ से रह रह रहा था सर, कब से रह रहा था?
ये एक्यूज पिछले कुछ महीनों से ये एक्यूज पिछले 5-6 महीने पहले मुंबई आया है, ऐसा पता चला है। कुछ दिन ये मुंबई में रहा, बाद में मुंबई के विसिनिटी के कुछ टाउन्स में रहा और 15 दिन पहले फिर मुंबई आया है, ऐसा इन्वेस्टिगेशन में पता चला है।
क्या काम करता था सर ये?
ये हाउसकीपिंग एजेंसी में काम करता था।
किसी बार में काम किया, किसी कॉन्ट्रैक्टर?
हाउसकीपिंग एजेंसी में काम करता था।
सर, मराठीत सांगा की बांगलादेशी हा असल्याचा आरोपी असल्याचा तुम्हाला संशय होता का?
सर, सगळं मराठीत एकदा सविस्तर.
त्याच्याकडे काही कागदपत्र
दिनांक 16/1/2025 रोजी बांद्रा पोलीस स्टेशनच्या हद्दीमध्ये अभिनेता श्री सैफ अली खान यांच्या घरी ज्या हल्ल्याचा आणि जबरी चोरीचा प्रकार झालेला आहे, त्या अनुषंगाने एका आरोपीला अटक करण्यात आलेली आहे. सदर आरोपीचं नाव मोहम्मद शरीफुल इस्लाम शहजाद आहे. या आरोपीचं वय 30 वर्ष आहे. प्रथमदर्शनी हा आरोपी बांगलादेशी नागरिक असल्याचं निष्पन्न होत आहे. या आरोपीला आम्ही माननीय न्यायालयात प्रोड्यूस करून याची पोलीस कस्टडी मिळण्याचा प्रयत्न करणार आहोत आणि पुढील तपास करणार आहोत.
हा बांगलादेशी नागरिक आहे हे नेमकं कसं कळलं? आणि दुसरीकडे म्हणजे त्याने भारतात आल्यानंतर नाव बदललं, मुंबईत तो गुन्हा दाखल झाला, म्हणजे गुन्हा जेव्हा स्वरूप दिलं त्याच्यानंतर तो कुठे कुठे लपला किंवा कुठे कुठे गेला?
हा व्यक्ती अटक याला ज्यावेळेस आम्ही केली, त्याच्याकडे जी विचारपूस केली त्या अनुषंगाने त्याची जी उत्तरं आणि त्याच्याकडे जे काही साहित्य मिळालेलं आहे त्या साहित्याच्या अनुषंगाने प्रथमदर्शनी असं वाटतोय की हा एक बांगलादेशी नागरिक आहे. त्या अनुषंगाने आम्ही पुढील तपास करत आहोत.
काय काय त्याच्याकडे नेमकं सापडलं होतं? कुठे लपला होता आणि काय हत्यार सापडलं?
ते तपासात निष्पन्न करू.
आरोपीला अटक कुठून केली आहे?
Was there any reason for attack?
साहेब, मराठीत पूर्णपणे मराठीत काहीच नाही झालेलं आहे. आम्हाला मराठीत
सदर आरोपीला ठाण्यातनं अटक करण्यात आलेली आहे आणि पुढील तपास सुरू आहे.
किसी और अपराध में इसकी संलिप्तता की कोई बात अब तक सामने आई है? कोई और हिस्ट्री शीट या किसी और?
No previous.